మాకు ఏం సలహాలకి చేస్తా అంటే దాన్ని అడ్డగోలుగా మాకు పక్కకు వేయడం జరిగింది. మీరు వచ్చిన కాడ నుంచి మాకు కొంచెం డెవలప్మెంట్ కనబడుతుంది. అందుకు మరి మరి నా తోటి కౌన్సిలర్లందరికీ, ఆర్పీలకు, వచ్చిన తమ్ములకు, ఈ స్టేజ్ పదహారు సంవత్సరాలు నేను పోరాటం చేశాను. పదహారు సంవత్సరాలలో కూడా మూడు సార్లు నేను నామినేషన్ వేసి పక్కకు తీసుకున్నాను. తీసుకున్నాక కూడా ఈసారి సుమనన్న దయ వలన నాకు అనుకోకుండా ఆ అక్కకి ఇస్తే బాగుంటుంది అనేది ఒకటి నా మీద ప్రేమ కలిగి సుమనాన్ని ఇవ్వడం వలన నేను ఇలా చైర్మన్ సీట్లో కూర్చున్నాను. అది నాలుగు సంవత్సరాలు కంపల్సరీగా కూర్చున్నాను. ఎవరికి ఏమన్నా నాలుగు సంవత్సరాలలో లోటుపాటు చేస్తే నన్ను క్షమించండి మీ అందరికీ. ఇప్పుడు కూడా ఈ సంవత్సరంలో ఏమన్నా మీరు కాంగ్రెస్ లేకుంటే మీరు సిపిఐ మీరు బీజేపీ అని తేడాలు చూడను, ఇవి చూడలేదు. మీరేమన్నా అనుమానించుకుంటే నా మీద మీరు అందరూ దయ దయ ఉంచాలని కోరుకుంటూ మరి.
జాబ్ తీసుకున్నంత వరకు కూడా మున్సిపాలిటీ అంటే ఎట్లా ఉంటుంది, పాలకవర్గం అంటే ఎట్లా ఉంటుంది, ఎట్లా పనిచేయాలని చెప్పి ఏం తెలియదు. సో నాకు ఫస్ట్ పోస్ట్ మందమర్రిలో వచ్చిన తర్వాత అక్కడ పాలకవర్గం లేదు కాబట్టి పాలకవర్గం యొక్క విధి విధానాలు ఎట్లా ఉంటుందో తెలియకపోయేది. నేను మందమర్రిలో పనిచేస్తున్నప్పుడే ఇప్పుడు ఏదైతే మన పాలకవర్గంలో ఉన్న చాలామంది కూడా వేరే వేరే పనుల నిమిత్తం అక్కడికి వచ్చినప్పుడు కలిసేవారు అన్నట్టు. కలిసి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు పాలకవర్గం అంటే ఎట్లా ఉంటుంది అని చెప్పి కొంచెం ఐడియా వచ్చింది.
ఈరోజు నేను కౌన్సిలర్గా గెలిచినానంటే దానికి ముఖ్య భూమిక ఒక ఇంపార్టెంట్ వ్యక్తి మా నాన్నగారు. ఆయన ఈరోజు ఈ అందరి మధ్య లేకపోవడం చాలా బాధాకరం. మరియు నా వార్డులో నేను గెలవడానికి ముఖ్య కారణం మా గడ్డం సేన కానీ, మా గో మన గోపురాయన కానీ, మా మాజీ ఎంపీటీసీ గారు మహేందర్ కానీ, లలితమ్మ కానీ, గోన రాజేందర్ గారు కానీ, అంటే పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఐదు సంవత్సరాలు కౌన్సిలర్లు అందరూ ఒక కుటుంబ సభ్యులాగా అందరూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ అందరూ మా అన్ని పార్టీల వారు కూడా అందరికీ సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్క వార్డు, అంటే నా వార్డులో నేను గెలవడానికి ముఖ్య కారణం నా వార్డు ఇరవై వార్డు ప్రజలు, వారందరికీ నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని చెప్పడం చాలా చిన్న మాట. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. గెలిపించిన మా బాలకృష్ణ గారికి నేను జీవితంలో రుణపడి ఉంటాను.
ముందు పనులు ఉన్నాయి కొన్ని, ఆ పనులు కూడా ఇంతకుముందు మీటింగ్లో చెప్పిన నేను ప్రతి పనులు ఆగిపోయినాయి. ఆ పనుల గురించి కూడా మాట్లాడిన కమిషనర్ గారితో మాట్లాడి చెప్పగానే నీకు చేయిస్తానని హామీ ఇచ్చాడు. అదేవిధంగా ఇవి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
మా గద్రాడి గ్రామంలో చాలా సహాయ మాకు సహకరించి గ్రామం అభివృద్ధి గురించి మేము ఎంత ఇది చేస్తామని మాకు ఈ నమ్మకం కొద్దీ మమ్మల్ని గెలిపించినందుకు ముప్పై సంవత్సరాల నుండి పడని రోడ్డును మేము తీసుకొచ్చి బాలకృష్ణ అండదండలతోని మేము ఈ పనులన్నీ కంప్లీట్ చేసినాం. మా సార్ ముందు నన్ను ముందుంచి మా సార్ వెనుకుండి ఈ పనులన్నీ కంప్లీట్ చేసిండ్రు.
సుమనన్న ఈ పని ఉంది అని అంటే, అన్న మాకు ఈ పని ఉంది అంటే ఆ వార్డులో ఆ పని వాళ్ళతోని అధికారులతో మాట్లాడి మాకు ఆ పనులు కావడానికి అవకాశం ఇచ్చి మమ్మల్ని అందరినీ గుర్తించేటట్టు చేసింది ముందుగా సుమనన్న. సుమనన్న మా నన్ను ఈ వేదిక మీద ఉండడానికి కారణం కూడా సుమనన్నే కాబట్టి ముందుగా సుమనన్నకి ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ ఉన్న మీ
కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము చేసిన పనులు అయితే ఏదైతే ఉందో అది నా మటుకు నాకు నా వార్డు మటుకు నేను చాలా హ్యాపీగా సాటిస్ఫైగా ఉన్నాను. ఎందుకంటే నేను అప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై వరకు కూడా రిపోర్టర్గా మంచిర్యాల పనిచేస్తూ అదొక డిఫరెంట్ లైఫ్ స్టైల్, డిఫరెంట్ అక్కడ కూడా ప్రజలకు సేవ చేసుడే ఒక రకంగా, ఇక్కడికి వస్తే ప్రత్యక్షంగా సేవ చేసే అవకాశం వచ్చింది, చేసినాం. సో రెండు వేల ఇరవైకి ముందు మున్సిపాలిటీ ఎలక్షన్కి ముందు మా వార్డు మా వార్డు పరిస్థితులు తీసుకుంటే చాలా దారుణంగా పరిస్థితులు తిరిగినప్పుడు నేను ఏమేమి పనులు చేయాలనేది నాకు ఒక అంటే ఒక మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయినా, ఇక్కడ ఇక్కడ ఈ పనులు చేయాలనేసి. సో నాకు ఇక్కడ నేను కౌన్సిలర్గా సక్సెస్ అయ్యానంటే నేను రిపోర్టర్గా చేసిన కాబట్టి కౌన్సిలర్గా సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే నాకు అక్కడి పరిచయాలు కానీ, అక్కడ నేను సమస్యల మీద తిరిగిన వార్తలు రాసినప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ కానీ, అంటే ఏ సమస్యకు మనం ఎలా రియాక్ట్ కావాలి, ఏ సమస్యకు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎట్లా చెప్పాలి, దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయించుకోవాలనేది అట్లా నేను ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళినా కాబట్టి నేను ఈరోజు మా ఏరియాలో పనులు, అభివృద్ధి పనులు సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం పూర్తి చేసుకున్నాను. కొన్ని పనులు అయితే.
అందరు చెప్పారు మా వెనకాల మా ఆయన ఉన్నారు, మా ఆవిడ ఉందని. బట్ నాకు అదృష్టం లేదు. నాకు నేనుగా రాజకీయంలోకి వచ్చాను. చాలామంది మా సార్ చనిపోయిన తర్వాత ఏ రాజకీయ జీవితం అయిపోయిందని చాలా వరకు అనుకున్నారు. నాకు నేనుగా మానుకుంటే తప్ప రాజకీయం అనేది పోదు అని నేను అట్లా డిసైడ్ అయ్యాను. అట్లాగే నా పిల్లలు కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళ వే వేరైనా మాది వేరైనా కానీ నా పిల్లలతోనే నేను నా పిల్లల సపోర్ట్తోనే ఇక్కడి వరకు వచ్చాను. మేమందరం కౌన్సిల్ సభ్యులం అందరము ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిమెలిసి ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి నేను పోటీలో వెళ్ళిన వార్డు వారం రోజుల క్రితము ముందుగా ఎలక్షన్ ఉన్నదనంగా చేంజ్ అవ్వడం జరిగింది. అది ముప్పై సంవత్సరాలుగా సిపిఐ గడ్డ. దాంట్లో నేను ఎలక్షన్కి పోయినప్పుడు కూడా ఈవినింగ్ ఆరైందంటేను టార్చ్ లైట్ వేసుకొని గల్లీలలో తిరగడం జరిగింది. అప్పుడు నేను ఫిక్స్ అయ్యాను ఏదో రకంగా ఇక్కడ పోల్స్ వేపియాలి అని చెప్పేసి. నేను గెలవగానే ఫస్ట్ నా వార్డు ప్రజలకు నేను మాట ఇచ్చినట్టు అమావాస్యలాగా ఉన్న మా వార్డుని పౌర్ణంలాగా చేయడం జరిగింది. అట్లాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఈ ఈ కోఆర్డినేషన్లో చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే ఏమన్నా సార్ మిగిలిన బ్యాలెన్స్ వర్క్ ఏమన్నా ఉన్నా నా వార్డులో ఇప్పటి వరకు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ ఏంటంటే అన్ని జనరల్ ఫండ్ కానీ డిఎంఎఫ్టి అన్ని కలిపి నలభై ఎనిమిది లక్షల వరకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. నా వార్డులో నూట ఎనిమిది కరెంటు పోల్స్ వేయించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక నలభై లక్షల వరకు బ్యాలెన్స్ వర్క్ ఉంది సార్. కొంచెం త్వరలోనే అది చేపించగలరని నా వార్డు ప్రజల తరపున నేను మిమ్మల్ని ఈ సభాముఖంగా కోరుతున్నాను సార్.
రెండు పో ఇరవై రెండు వార్డులోని పోటీ చేశాను. ఇప్పటికే ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి. మేము ముందుగా ఫస్ట్ మమ్మల్ని గెలిపించింది సుమనందనే. మీరు నిల్చోండి అనేసి అన్నది అబ్దుల్ అజీజ్ సారే. మా ముందుగా నడిపించింది అబ్దుల్ అజీజ్ సారు. గురు గురువు మా సార్ కూడా ఉన్నారు, ఎర్రబెల్లి రాజేష్. ముందు నేను ఉండి మా ఆయన వెనకాల ఉన్నాడు. కాకపోతే అన్ని వర్క్ చేయించింది అన్ని మా రాజేష్. మా వార్డు మా వార్డు నెంబర్ మహిళ పుష్పక్క గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పారిశుద్ధ కార్మికులు. వారు లేకపోతే మన ప్రజలకు ఇంత మంచి సేవ అందించే వాళ్ళం కాదు. ప్రజలకు, మన ఎయిటీన్త్ వార్డు ప్రజలకు ఎంత కృతజ్ఞతతో ఉంటామో ఎప్పటికీ మన కార్మిక సిబ్బందికి కూడా అలాగే రుణపడిపోయి ఉంటాము ఎప్పటికీ. ఈ పదవి కాలం ఇంతటితో ముగుస్తుంది, కానీ వారు నిత్యం అనునిత్యం సేవలు అందిస్తూనే ఉండాలి.
ముందుగా కౌన్సిలర్గా టికెట్ ఇచ్చి గెలిపించిన గత ఎమ్మెల్యే బాల్క సుమన్ అన్న గారికి మరియు ప్రస్తుత ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పదిహేనవ వార్డు ప్రజల సమస్యల గురించి మేము పదవిలో ఉన్నా లేకున్నా అధికార అధికారులు సహకరించగలరని మా యొక్క మనవి. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చి గెలిపించిన పదిహేనవ వార్డు ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ముఖ్యంగా మా గెలుపుకి సహకరించిన ఆర్ని సతీష్ అన్న గారికి, టైలర్ రాజన్న గారికి మరియు మల్లేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.